జాగో నేతన్న పద్మశాలీల జనాభా 18 లక్షలు, వలసలు పోయినోళ్ళు మరో 5 లక్షలు, కానీ ఎమ్మెల్యే మాత్రం ఒక్కరే. 10 సెగ్మెంట్లలో పద్మశాలీల హవా, మరో 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపోటములను శాసించేస్తాయి. అయినా రాజకీయంగా రాణించలేకపోతున్న పద్మశాలీలు బలమున్న సెగ్మెంట్లలో పట్టు కోసం ప్రయత్నాలు శూన్యం. రాజకీయాల కన్నా ఇతర వ్యాపకాలపైనే పద్మశాలీల దృష్టే దీనికి ప్రధాన కారణం. ఇప్పటికైనా పద్మశాలీలు మేలుకుంటే సరి, లేదంటే భవిష్యత్తు రాజకీయాలకు దూరమే అవుతుంది. కాబట్టి జనాభా ఉన్నటువంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యేలు కావాలి, జనాభా ప్రాతిపదికన మంత్రులు కావాలి, జనాభా ప్రాతిపదికన ముఖ్యమంత్రులు కూడా ఖచ్చితంగా కావాలి. అలా కాకుండా మేము ఓట్లు మాత్రమే వేస్తాం, సీట్లు వాళ్ళకే అప్పగిస్తాం, ఓట్లు వేసినప్పుడు మాకు 500, అదేవిధంగా క్వార్టర్స్ ఇస్తే చాలు అనుకుంటే ఒక రోజు కోసం మీరు చూసుకుంటే 5 ఏళ్ళు మనల్ని ముంచుతారు ఈ అగ్రవర్ణ కులాలకు సంబంధించిన దొంగలు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. సమాజ సేవ చేసేటోడైతే దాంట్లో అగ్రవర్ణ కులాలకు సంబంధించిన మళ్ళా మంచిదే, మంచి చేసేటోడైతే ఎవడైనా మంచోడే, కడుపులో పెట్టి చూసుకుంటుంది తెలంగాణ సమాజం. ప్రధానంగా బహుజన వర్గాలు కనీసం ఒక్కసారి ఇట్లా నీళ్ళిస్తే వాడిని మర్చిపోరు జీవితంలో. నీళ్ళు ఇచ్చినోని ఇంకా బువ్వ పెడితే వాడిని ఇంకా చచ్చిపోయే వరకు అసలే మర్చిపోరు. ఇంకా అట్లా ఉంటుంది బహుజన వర్గాల్లో. అలాంటి బహుజన వర్గాలు ఈరోజు ఖచ్చితంగా రాజకీయాలకు దూరం అవుతున్నారు. ప్రధానంగా పద్మశాలులు మొత్తం నేతలు ఇతర బట్టల దుకాణాలు, ఇతర వ్యాపకాలు, ఇతర వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కానీ రాజకీయాల వైపు మొగ్గు చూపుతలేరు. ఎందుకంటే మాకెందుకు లేరు నాయనని. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆర్థిక స్వావలంబన లేకపోవడం, ఆర్థికంగా నిలదొక్కులేకపోవడం. చాలా మంది పేదలు నేతన్న కుటుంబాల్లో ఉన్నారు కాబట్టి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో ఉన్నారు. ఈ నేతన్న కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, పద్మశాలులు ఎవరైతే ఉన్నారో, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి అడుగునే పరిస్థితి ఉండదు. ఉన్నా లేకున్నా, ఉపవాసం ఉన్నా సరే కడుపు కట్టుకుని పడుకుంటారు తప్ప, చేసినంటే ఏదన్నా పని చేసుకుని బతుకుతారు తప్ప ఎవరి దగ్గరికి పోయి చేయి చాచి అడిగే పరిస్థితి ఉండదు పద్మశాలీలు. అంత ఆత్మగౌరవం ఉన్నటువంటి పద్మశాలీలు ఈ రోజు అవస్థలు పడుతున్నారు, అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ గజ దొంగలు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నేతలకు అనేక హామీలు ఇచ్చారు, మాఫీ చేస్తున్నారు, రుణమాఫీ చేస్తున్నారు, చేయలేదు ఇప్పటివరకు దొంగలు. కేవలం లెక్కలు కట్టి చూపిస్తున్నారు అంతే. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేతలకు రుణమాఫీ చేస్తామని ప్రత్యేకంగా మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఇప్పటికి రేవంత్ రెడ్డి పదవీ కాలం సగం దగ్గరికి వస్తుంది, కసిరెడ్డిది సగం దగ్గరికి వస్తుంది, కానీ నేతలకు ఒక్కరికి కూడా చిల్లి గవ్వ అందించలేదు ఈ అగ్రవర్ణ కుల పార్టీ. ఇప్పుడు పద్మశాలీల పరిస్థితి ఏ విధంగా దాపురించిందంటే రాజకీయాల్లో ఖచ్చితంగా వీళ్ళు రావాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడైతే మీ ఓట్లు ఉన్నాయో కనీసం మీ వార్డులు కావచ్చు, మీ మున్సిపాలిటీలో కావచ్చు, లేదంటే మండలాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, జిల్లాలు కావచ్చు, మీ మీ ప్రభావం ఉన్న స్థానంలో ఖచ్చితంగా మీరు పోటీ చేయండి, పోటీ చేసి గెలవండి. ఎందుకంటే మీ కులాలకు సంబంధించిన, మీ కులానికి సంబంధించిన మీ కుటుంబ సభ్యుల ఓట్లే ఉంటాయి కాబట్టి వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, నష్టం లేదు. ఎందుకంటే మీ కులానికి సంబంధించిన వాళ్ళు మీరు ప్రజాప్రతినిధి అయితే మీ కులాని కోసం ప్రేమ వల్ల అంతో ఇంతో పనిచేస్తారు కాబట్టి ఆ పని చేసుకుని మీ వర్గాలను, మీ కులాలని, బహుజన వర్గాలని అభివృద్ధి చేసేందుకు మీరు తోడ్పడతారు. ఈ సమాజ అభివృద్ధి కోసం మీరు పాటుపడతారు కాబట్టి ఖచ్చితంగా పద్మశాలి సోదరులు స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా సత్తా చాటాలి. రాజకీయాలకు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారీ సంఖ్యలో మెజార్టీ బహుజన వర్గాల్లో, మెజార్టీ వర్గాల్లో, మెజార్టీ జనాభా ఉన్న వర్గాల్లో పద్మశాలులు కూడా ఒకటి కాబట్టి అనేక నియోజకవర్గాల్లో మీ ప్రభావం ఉంది కాబట్టి మీ అనేక నియోజకవర్గాల్లో మీరు ప్రభావం చూపించే నాయకులు మీరు మెజార్టీ ఓట్లు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తికి లేదంటే ఏ వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏ వ్యక్తికి మీరు ఓటేస్తారో అలా ఆ వ్యక్తి గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు రాజకీయాల్లో ప్రభావం చూపించాల్సిన అవసరం ఉంది. ఒకసారి చూద్దాం పద్మశాలుల రాజకీయ పరిస్థితి ఏంటి అనేది. పద్మశాలీలు రాజకీయంగా తక్కువ చేస్తుంటారు. పద్మశాలీలు రాజకీయాలు తక్కువ చేస్తుంటారు, ఇతర పనులు ఎక్కువ చేస్తుంటారు. తెలంగాణలో ఈ కులస్తులు పొలిటికల్ గా యాక్టివ్ గా చాలా తక్కువ ఉన్నది. ఇంకా ఇదే పద్మశాలీలకు శాపంగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో వీరు చురుకైన పాత్ర పోషించేందుకు ప్రయత్నించకపోవడమే వీరిని రాజ్యాధికారానికి దూరం చేసింది. వెరసి 1952లో అప్పటి శాసనసభలో ముగ్గురుగా ఉన్న పద్మశాలీల శాసనసభ్యుల సంఖ్య 2023 నాటికి ఒక్కరికే పరిమితం కావడం గమనార్హం. 1952లో ముగ్గురు ఉంటే ఇప్పుడు 30 మంది కావాలి. ఏమైంది? ఒక్కడికి పరిమితమైంది. పద్మశాలి వర్గాల నుంచి సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఒక్కరే ప్రస్తుతం అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ పద్మశాలి బిడ్డే అయినప్పటికీ ఆమె మున్నూరు కాపు బిడ్డను పెళ్లి చేసుకోవడంతో ఆమెను ఆ సామాజిక వర్గ కోటా కిందే లెక్కించాల్సిన పరిస్థితి. రాష్ట్ర జనాభాలో పద్మశాలీలది గణనీయమైన జనాభా. రాష్ట్రంలో పద్మశాలీల పాపులేషన్ 18 లక్షల వరకు ఉంటుంది. మరో 5 లక్షల వరకు వలసలు వెళ్లారు. ఇక తెలంగాణలో దాదాపు 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పద్మశాలీల హవా స్పష్టంగా కనిపిస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వీరి ప్రభావం గణనీయంగా ఉంది. పలు అసెంబ్లీ సెగ్మెంట్లలో పద్మశాలీలు మెజార్టీ ఓటు బ్యాంకును కలిగి ఉన్నారు. సిరిసిల్లలోనైతే 60 నుంచి 70 వేల ఓట్లు పద్మశాలీలవే. ఈ నియోజకవర్గంలో కనుక పద్మశాలీలు రాజకీయ కుల ఏకీకరణను సాధించగలిగితే ఇక్కడ పద్మశాలి బిడ్డ ఎమ్మెల్యే అనేది నల్లేరు మీద నడకే. అంటే ఖచ్చితంగా పద్మశాలి అక్కడ గెలవబోతున్నాడు. ఇక కోరుట్లలోనూ ఇదే పరిస్థితి. ఇక్కడ కూడా పద్మశాలిల ఓటు బ్యాంకు 50 నుంచి 55 వేల వరకు ఉంది. అయితే ఆ నియోజకవర్గంలో పద్మశాలిల ఓటు బ్యాంకు ఆ స్థాయిలో ఈ స్థాయిలో ఉన్నప్పటికీ ఇక్కడ నుంచి ఆ కులానికి చెందిన బలమైన అభ్యర్థి లేకపోవడం మైనస్ గా మారింది. కోరుట్లలో కనుక పద్మశాలీలు రాజకీయ ఐక్యతను సాధించగలిగితే ఆ సీటును ఆ సామాజిక వర్గం ఖాతాలో వేసుకోవచ్చు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పద్మశాలీల ఓట్లు గణనీయంగా ఉన్న మరో నియోజకవర్గం జగిత్యాల. ఈ నియోజకవర్గంలో ఒక పద్మశాలీల ఓట్లే 50,000 వరకు ఉంటాయి. ఇక్కడి నుంచి పద్మశాలి కులానికి చెందిన ఎల్ రమణ పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఆ తర్వాత ఆయన ఈ సీటును పర్మనెంట్ గా కాపాడుకోలేకపోయారు. పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లోను పద్మశాలీల ప్రభావం గట్టిగానే ఉంది. పెద్దపల్లిలో పద్మశాలీల 40,000 ఓట్లున్నాయి. ఈ ఓటు బ్యాంకుకు తోడు మరికొన్ని ఓట్లను కనుక ఈ సామాజిక వర్గం తరఫున బరిలో ఉన్న నాయకుడు తెచ్చుకోగలిగితే ఇక్కడి నుంచి పద్మశాలి బిడ్డ అసెంబ్లీలో అడుగు పెట్టడం పెద్ద విషయమేమీ కాదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్ అర్బన్ సెగ్మెంట్లోనూ 45 నుంచి 50 వేల వరకు పద్మశాలీల ఓట్లే ఉన్నాయి. ఇక వరంగల్ అర్బన్ ప్రాంతం చాలా చైతన్యం కలిగిన ఏరియా. ఇక్కడ పద్మశాలి వర్గానికి చెందిన బలమైన నేత కనుక బరిలో ఉండి వారి సామాజిక వర్గాన్ని ఐక్యం చేసుకోగలిగితే, వారిని ఓటు బ్యాంకు వైపు పోలరైజ్ చేయించగలిగితే మెరుగైన ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ నియోజకవర్గం నుంచి పద్మశాలి బిడ్డ గెలిచేందుకు ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరి విషయానికి వస్తే ఇక్కడ 40 నుంచి 45 వేల ఓట్లు పద్మశాలిలో కావడం గమనార్హం. ఈ నియోజకవర్గంలో కనుక పద్మశాలులు సంఘటితమై రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిని కనుక నిలుపగలిగితే తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలున్నాయి. ఇక గ్రేటర్ పరిధిలో పద్మశాలిలు రాజకీయ ప్రభావం చూపించగల నియోజకవర్గం రాజేంద్ర నగర్. ఇక్కడ పద్మశాలిల ఓటు బ్యాంకు 50,000 వరకు ఉంటుంది. ఒక మైలారం దేవుపల్లి డివిజన్లోని పద్మశాలిలవి 25 నుంచి 30 వేల ఓట్లుండడం గమనార్హం. ఇక్కడి పద్మశాలి బిడ్డ ఎవరైనా గట్టి ప్రయత్నం చేస్తే రాజకీయంగా తీవ్ర ప్రభావం చూపించగలరు. గ్రేటర్లోని ముషీరాబాద్లోని పద్మశాలిలు సింగిల్ గా బరిలో ఉండి గెలిచే పరిస్థితులు లేకున్నా గెలుపోటములను మాత్రం శాసించగలరు. ఈ నియోజకవర్గంలోని 30 నుంచి 35 వేల ఓట్లు పద్మశాలిలవే. ఈ సెగ్మెంట్ లో ఓటు బ్యాంకు పరంగా పద్మశాలులు డామినేషన్ చేసే పొజిషన్ లోనే ఉన్నారు. ఇంకోవైపు సంగారెడ్డి నియోజకవర్గంలోని పద్మశాలి కులస్తుల ఓట్లు 35 నుంచి 40 వేల వరకు ఉన్నాయి. అయితే పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన చింత ప్రభాకర్ మాత్రం ఇక్కడ నుంచి గెలుస్తూ రావడం కొంతలో కొంత బెటర్ అని చెప్పవచ్చు. ఇక పూర్తి గ్రామీణ వాతావరణమైన దుబ్బాకలో పద్మశాలులు 30,000 ఓటు బ్యాంకు కలిగి ఉన్నప్పటికీ ప్రస్తుతం ఇక్కడ వీరి రాజకీయ ప్రాధాన్యం తక్కువగానే ఉన్నట్లు చెప్పొచ్చు. మొత్తంగా రాష్ట్ర జనాభాలో పద్మశాలిల జనాభా 18 లక్షలుగా ఉండి 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇవ్వగలిగినప్పటికీ రాజకీయంగా వీరు సంఘటితం కాని కారణంగా రాజ్యాధికార భాగస్వామ్యంలో వీరికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. మున్ముందు కూడా ఈ కమ్యూనిటీ ఇదే పంతాను కొనసాగిస్తే మాత్రం భవిష్యత్తులో ఈ వర్గం పూర్తిగా రాజకీయ వివక్షకు గురి కాక తప్పదనేది వాస్తవం. కాబట్టి కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రమైనటువంటి కల్వకుర్తిలో కానీ అదేవిధంగా ఆమన్గల్లో కానీ కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని ఆయా గ్రామాల్లో కూడా పద్మశాలీల జనాభా భారీగానే ఉంది. కాబట్టి కల్వకుర్తి మున్సిపాలిటీ ఎన్నికలు త్వరలో జరగనున్నాయి. కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లో గతంలో కౌన్సిలర్గా గెలిచిన వాళ్ళు పద్మశాలీలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో పద్మశాలీల సంఖ్య మరింత పెరగాలి, బహుజనుల సంఖ్య మరింత పెరగాలి, బహుజనుడే కల్వకుర్తి మున్సిపాలిటీ చైర్మన్ కావాలి. కానీ ఈ ప్లాట్ల దొంగలు, ఈ మాఫియా దొంగలు మాత్రం కావద్దు, మంచోడు కావాలి అది కూడా.